మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి అంటే టూ బై సిక్స్ కాంబినేషన్, అంటే మనకు పదకొండు అక్షరాలలో నలభై రెండు లేదా ముప్పై మూడు సంఖ్య వచ్చింది అనుకుంటాం, అంటే టూ ప్లస్ సిక్స్. ఇది కూడా చాలా అద్భుతమైన నెంబర్. కాకపోతే గ్యాంబ్లర్స్కి టూ బై సిక్స్ అనేది గ్యాంబ్లింగ్లో సంపాదిస్తారు వీళ్ళు, సడన్గా సంపాదిస్తారు, సడన్గా పోగొట్టుకుంటారు. ఎందుకంటే టూ నెంబర్ అనేది తల్లి, ఈ ఆరు నెంబర్ అనేది బిడ్డ. వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఉన్నప్పుడు వీళ్ళకి సంబంధించిన ప్రికాషన్స్ తీసుకుంటూ మనం ముందుకెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెంబర్లో ఒకవేళ నీ నేమ్ ఉందనుకో, టూ బై సిక్స్ అంటే పదకొండు అక్షరాల్లో ఇరవై నాలుగు, నలభై రెండు, ముప్పై మూడు సంఖ్య ఉన్నప్పుడు నువ్వు నిత్యం ఏం చేయాలంటే ప్రతీ నెల పౌర్ణమి వెళ్ళిపోయిన శుక్రవారం రోజు నీ దగ్గరలో ఎవరైనా వీడియోస్, భర్త చనిపోయిన వీడియోస్ ఉంటే వాళ్ళకి స్వీట్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మొక్కి ఒక వన్ రూపీ తీసుకొని నీ జోబులో పెట్టుకో. ఎప్పుడు నిత్యం కూడా ఒకటి సిల్వర్ స్క్వేర్ సిల్వర్ పీసు ఒక త్రీ గ్రామ్స్లో ఒక స్క్వేర్ సిల్వర్ పీస్ చేయించుకొని లైట్ క్రీమ్ కలర్ బట్టలో పెట్టి ఆ వన్ రూపీ సిల్వర్ కాయిన్ రెండు కూడా నీ పర్సులో పెట్టుకోవటం మెయింటైన్ చేయి. పర్సు కూడా బ్రౌన్ కానీ బ్లాక్ కానీ వాడొద్దు, గ్రీన్ కలర్ పర్సు వాడు, చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. ఇది ఎవడు చెప్తాడు మీకు? ఈ ప్రికాషన్స్ ఎవడు చెప్పాడు. నేను ఏం కరెక్ట్ చేసినా పో. మళ్ళీ ఈ సంఖ్య ఏంటంటే నువ్వు ఎంత దెబ్బతిన్న మార్కెట్లో, నువ్వు ఎన్ని పైసలు పోగొట్టుకున్నా నువ్వు నువ్వు డిప్రెషన్లోకి పోవు, మళ్ళీ నేను బౌన్స్ బ్యాక్ అవుతా, నేను చేయగలుగుతా అన్న ఆత్మస్థైర్యం ఇచ్చే సంఖ్య ఇది టూ బై సిక్స్. చాలా అద్భుతమైన నెంబర్. కానీ దీన్ని యూటిలైజ్ చేసుకునే పద్ధతి మనకు తెలియాలి. ఇంకోటి, ఒకవేళ ఈ సంఖ్యలో ఉండి మనం ఏదైనా గ్యాంబ్లింగ్లో సంపాదిస్తున్నాం, రేస్ కోర్స్కి వెళ్ళినాము, పత్తలు ఆడినాము, కసినోలోకి వెళ్ళినాము, బెట్టింగ్ చేసినాము, ఉన్నాయి కదా ఇవాళ రేపు లీగల్ యాప్స్ వచ్చేసినాయి, అది మనం ఏం ప్రమోట్ చేయం కానీ చెప్తున్నా, అలాంటి వేలో నువ్వేమైనా సంపాదిస్తే ఫస్ట్ దాంట్లో సంపాదన వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు ఎంతో కొంత స్ట్రీట్ ఎక్కడైతే మనకి సిగ్నల్ దగ్గర ఉండే బెగ్గర్స్ కానీ చిన్నపిల్లలు కానీ ఇచ్చేసి ఇచ్చేసి అప్పుడు నువ్వు ఆ డబ్బులు వాడుకో, అది న్యాయంగా ఉంటుంది. కాబట్టి టూ బై సిక్స్ కూడా చాలా డిజాస్టర్ నెంబర్, చాలా జాగ్రత్త వాడుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టూ బై సెవెన్ అంటే పదకొండు అక్షరాల్లో ఇరవై ఐదు, ఇది అల్టిమేట్ నెంబర్. కానీ దీనికి కూడా నీకు ఆధ్యాత్మిక సపోర్ట్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కృష్ణవంశీ గారు పదకొండు అక్షరాల్లో ముప్పై నాలుగు సంఖ్య ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు పదకొండు అక్షరాల్లో ముప్పై నాలుగు సంఖ్య. అంటే ఇక్కడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎగ్జాంపుల్ తీసుకోండి, లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఆయన అంత ఆధ్యాత్మికంగా వెళ్ళలేదు, కానీ ఈసారి అమ్మ తల్లిని, వారాహి తల్లిని పట్టుకున్నారు, ఆయన అద్భుతంగా డిప్యూటీ సీఎం అయ్యారు. కృష్ణవంశీ గారు కూడా ఏంటిది, ఏదున్నా సరే కానీ ప్రాక్టికల్గా ఇప్పుడు మనకు సొసైటీలో ఏం జరుగుతుందో ఆయన అదే చూపిస్తాడు. ఆ సంఖ్య అనేది అది కేతు సంఖ్య కాబట్టి నీకు ఏదున్నా చూపి, నీకు డబ్బు వస్తుంది, అధికారం వస్తుంది, కానీ నువ్వు ఆధ్యాత్మిక సపోర్ట్ తీసుకోవాలంటే డివోషనల్ సపోర్ట్ తీసుకొని నువ్వు ముందుకెళ్ళగలిగితే డెఫినెట్లీ నేను నీకు సాధిస్తా అనేది ఈ సంఖ్య. కానీ దీన్ని కూడా మిస్యూజ్ చేసామా టోటల్ కొలాబ్ చేసేస్తుంది. అంటే మనకు నలుగురికి ఇవ్వాలి. నేను ఇందాక చెప్పా కేతు అంటే నలుగురికి ఇవ్వాలి. అలాగే చంద్రుడు అంటే చంద్రుడు ఏంటి, చంద్రుడు కేతు కలిపినప్పుడు నువ్వు ఎవరికైనా మెడికల్గా హెల్ప్ చేయి, ఏదైనా హాస్పిటల్ దగ్గర నువ్వు మెడిసిన్ ఇవ్వగలుగుతావు, ఫుడ్ ఇవ్వగలుగుతావు, ఫ్రూట్స్ ఇవ్వగలుగుతావు, వాళ్ళకి ఏదో రకంగా మెడికల్గా ఏదైనా హాస్పిటల్ దగ్గర నువ్వు హెల్ప్ చేయటం ప్రారంభం చేయి. అలాగే వృద్ధాశ్రమం ఎక్కడైనా ఉందా, ఆ వృద్ధాశ్రమం దగ్గర చట్పట ఐటమ్ ఏదైనా ఇట్టం మొదలుపెట్టి, అంటే వెజ్ బిర్యానీ లేదంటే బిర్యానీ వెజ్ బిర్యానీ కానీ పులావ్ కానీ సంథింగ్ పులిహోర కానీ ఏదో ఒకటి ఒక చట్పట ఐటమ్ అక్కడ ఇవ్వటం మొదలుపెట్టు. లేదనుకుంటేనే దోశ, మసాలా దోశ, అందులో చట్పటా ఉంటుంది కాబట్టి మసాలా దోశ సంథింగ్ అట్లా ఈవినింగ్ టైంలో అక్కడ ఇవ్వటం మొదలుపెట్టు. ఏదైనా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం, సింపుల్ ఇవి. నీ జాతకం తర్వాత నీ నేమ్ నెంబర్ని నువ్వు యాక్టివేట్ చేసుకోవాలంటే ఇలాంటి కొన్ని పాయింట్స్ ఉంటాయి. అలాగే నిత్యం కూడా నీ ఇంటి దగ్గర ఎప్పుడైతే ఎవరిదైతే లెవెన్ బై సెవెన్ కాంబినేషన్ ఉంటుందో వాళ్ళు ఏం చేయాలంటే ఇంటి దగ్గర ఎప్పుడు కానీ మెయిన్ డోర్ దగ్గర షూ ర్యాక్ అనేది ఎప్పుడు కానీ ఉండనివ్వద్దు. అట్లా ఉందా చాలా కొలాప్స్ అయిపోతారు. నేను మంచి మంచి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, మంచి మంచి ఇండస్ట్రీస్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇదే తలకాయ నొప్పి చూసాను నేను చాలామంది. కాబట్టి మీకు చెప్తున్నా అలాంటిది ఉండొద్దు. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి టూ బై ఎయిట్, అంటే రెండు అక్షరాల్లో ఇరవై ఆరు, ముప్పై ఐదు లేదంటుంటే నలభై నాలుగు ఈ సంఖ్య వచ్చింది. అంటే చంద్రుడు శని కాంబినేషన్. న్యూమరాలజికల్గా ఇది చాలా మంచి కాంబినేషనే. కాకపోతే ఏమవుతుందంటే లైఫ్లో నువ్వు ఒక్కసారి ఎవరినో నమ్మి మోసపోతావు ఖచ్చితంగా. నమ్మక నమ్మక ఒక్కరిని నమ్ముతావు, వాడని నెత్తిమీద చేయబెడతాడు. ఈ కాంబినేషన్లో చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారిది మీరు పేరు చూసినట్టయితే లెవెన్ డిజిట్స్లో థర్టీ ఫైవ్ నెంబర్ ఉంటుంది. మీరు ఒకసారి మెగాస్టార్ తీసేయండి, ఓన్లీ చిరంజీవి అని చెప్పి మీరు చూసినట్టయితే లెవెన్ డిజిట్స్లో థర్టీ ఫైవ్ నెంబర్ ఉంటుంది. ఆయన కూడా మంచి, మరి ఆయన ఆ నేమ్ నెంబర్కి తగ్గట్టు అప్పట్లో ఎంతోమందికి సాయం చేసుకుంటూ కొంతమందికి ఛాన్స్ ఇచ్చుకుంటూ, ఇప్పుడు లారెన్స్ రాఘవేంద్ర గారు కావచ్చు, వేరే వేరే వ్యక్తులకి, కొంతమందికి న్యూ కమర్స్కి, డైరెక్టర్స్కి ఆయన హెల్ప్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే శని ఏంటిది, న్యూ కమర్స్కి హెల్ప్ చేయాలి, కొత్త కొత్త వ్యక్తులకి. కాబట్టి ఆయన చేసుకుంటూ చేసుకుంటూ చిరంజీవి గారు ఇవాళ ఒక మెగాస్టార్, ఆయన ఆ స్థాయికి ఉన్నారంటే చూడండి, వాళ్ళు కూడా ఫాలో అయ్యారు. ఇవాళ ఇప్పటికి కూడా ఎంతమందికి ఆయన న్యూ కమర్స్కి ఆయన ఆపర్చునిటీ అంత స్థాయిలో ఉండి కూడా కొత్త వాళ్ళకి ఆయన మూవీ ఛాన్సెస్ ఇచ్చుకుంటూ ప్రోత్సహించుకుంటూ చిన్న చిన్న అప్కమింగ్ స్టార్స్ని కూడా ఆయనకి ఈయన మంచి ఇన్స్పిరేషన్ ఉండటం ఎంత బాగుంటుంది చూడండి. అంటే ఆ సంఖ్యలో ఉన్న బలం అది వాళ్ళని అట్లా ప్రేరేపిస్తుంది వాళ్ళకి అట్లా చేయటానికి. కాబట్టి ఇది కూడా చాలా మంచి కాంబినేషన్. ఇంకో కాంబినేషన్ ఏంటంటే టూ బై నైన్ కాంబినేషన్. ఇదేంటంటే ఇప్పుడు రెండు అక్షరాలలో మీకు ఇరవై ఏడు వచ్చిందా, లేదా ముప్పై ఆరు వచ్చిందా, లేదా నలభై ఐదు వచ్చిందా, ఈ సంఖ్య కూడా two by nine. Nandamuri Taraka Rama Rao గారు, ఎన్టీ రామారావు, మీరు ఆ సంఖ్యలో చూసినట్టయితే తొమ్మిది అక్షరాలలో మీకు రెండు సంఖ్య ఉంటుంది. కానీ దీంట్లో మీరు చూసినట్టయితే విజయ్ మాల్యా పదకొండు అక్షరాలలో తొమ్మిది సంఖ్య, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సంథింగ్ వీళ్ళ పేర్లలో కూడా ఎక్కడో దగ్గర మీకు లెవెన్ బై నైన్ కాంబినేషన్. దీంట్లో కూడా ఏమవుతుందంటే చంద్రుడు కుజుడు, చంద్రుడు ప్రశాంత కారకుడు, కుజుడు అగ్రెషన్ కారకుడు. వీళ్ళిద్దరు కలిసినప్పుడు మనం కరెక్ట్ బ్యాలెన్స్ చేయగలిగితే ఒక స్థాయికి వెళ్ళగలుగుతాం. అంటే రామారావు గారు చూడండి, ఎన్టీ రామారావు గారు ఆయన మంచి యోగా కానివ్వండి, ఆయన ఎక్సర్సైజ్లో కానివ్వండి, ఫిజికల్ యాక్టివిటీలు చాలామంది చెప్తారు. అప్పుడు ఆయన ఆయన ఏజ్లో ఆయన చేసే పూజలు కానీ, ఆయన చేసే సంథింగ్ పంజాబ్లో పైల్వాన్లు చేసేటట్టు ఆయన ఉష్కే ఒక లారీ వేయించుకొని చేసేవాళ్ళు అని చెప్పి చెప్పేవారు చాలామంది. సో అట్లా ఆ స్థాయికి మనం రీచ్ కావాలంటే దానికి తగ్గట్టు మనం మోల్డ్ కావాలి. ఎందుకంటే చంద్రుడు కుజుడు కలిసినప్పుడు రిలేషన్షిప్లో ఇప్పుడు ఫేత్ఫుల్గా ఉండాలి. అలాగే నలుగురు దగ్గర నువ్వు నా పది రూపాయలు తిను కానీ నాలుగు రూపాయలు పంచు, మొత్తాన్ని పది రూపాయలు తింటే అర్ధ రూపాయి పంచుతా అంటే నేను రోడ్డు మీద తీసుకొచ్చేస్తుంది. దాంతోపాటు తమ్ముళ్ళని కానీ తమ్ముళ్ళు కానీ నీ రిలేటివ్స్ కానీ నీతో పాటు డెవలప్మెంట్ తీసుకెళ్ళు. అలాగే అయినంత వరకు ఏంటంటే దక్షిణ దిశ ఉండొద్దు, దక్షిణ దిశకి ఎక్కువ ఎక్కువసారి మనం ట్రావెల్ చేయకూడదు, చాలా ఇబ్బందులన్నీ మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. దాంతోపాటు ఎక్కడైతే మనం ఒకవేళ రాజకీయ పరంగా అధికారంలో ఉన్నాము అంటే ఈ name number ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ లైఫ్ అనేది తినేస్తుంది. దాంట్లో ఇంకా చాలా డెప్త్కి వెళ్ళే నెంబర్స్ ఇంకా మీనింగ్స్ ఉన్నాయి, కానీ మనం చెప్తే చాలామంది భయపడతారు. అది మన పర్సనల్గా వచ్చినప్పుడు చెప్దాం. కాబట్టి ఇట్లా బేసిక్ పాయింట్స్ చాలా ఉంటాయి. అందుకనే ఏంటంటే అది తెలుసుకోకుండా మీరు ఏ నెంబర్ కానీ తీసుకోకండి. ఆ నెంబర్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు తెలుసుకొని మీరు తెలుసుకుంటే ఆ బెనిఫిట్స్ అనేవి మీకు తెలుస్తాయి. మనం దాన్ని మిస్యూజ్ చేస్తే ఎలాంటివి జరుగుతాయి కూడా మీకు ఈ వీడియోని నేను ఎక్స్ప్లెయిన్ చేసింది అందుకోసమే. కాబట్టి ఈ వీడియో నా Bhavishyakriya ప్రేక్షకుల కోసం.